Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం, తొందరపడి తట్టివేయకు బిడ్డ, ఒక్క నిమిషం నీ సాయి తండ్రి మాట విని నిద్రపో. ఈ రాత్రికి రాత్రే నీ జీవితానికి కావలసిన ఒక విషయాన్ని చేస్తాను. నీకు రాబోయే ఒక రోజు అతి పెద్ద అదృష్టం రాబోతుంది. తప్పకుండా నువ్వు విని ఆనందించాల్సిందే అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు మనం ఏం చెప్పినా, ఏ మాట చెప్పినా, ఏ సందేశం అందించినా అది మన భవిష్యత్తు కోసం, తన బిడ్డల ఆరోగ్యం కోసం, అలాగే తన బిడ్డల ఆనందం కోసం మాత్రమే. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీకి కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ, కేరళ తాంత్రిక గురువుగారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లిలో ఉన్న సమస్యలైన రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లోనే మీకు చూపిస్తారు గురువుగారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేశారంటే మీ సమస్య పరిష్కారం అవుతుంది. మీకు ఖచ్చితంగా నమ్మకం అనేది కుదురుతుంది. శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి గురువుగారి దగ్గర మీ సమస్య పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మనం నమ్ముకున్న మన సాయి తండ్రి మనకు అందిస్తున్న ఒక తన బిడ్డల కోసం తను చేస్తున్న ఒక అద్భుతమైన అదృష్టకరమైన విషయం ఏంటి? ఈ రాత్రికే ఎందుకు వినమంటున్నారు? నీకైనా మంచి చేయటానికి ఈ రాత్రికి రాత్రే చేయాలని నిర్ణయించుకున్నాను బిడ్డ. నీకు చెప్పడానికి ఆ విషయం వచ్చాను. నీ జీవితం ఇప్పటి వరకు మంచిగా జరగలేదు అని నువ్వు కొంచెం బాధపడుతున్నావు కదా, అది నీ మనసులో కొంచెం దిగులు కూడా ఉంది. అంత దుఃఖాన్ని కష్టాన్ని మాత్రం నేను అనుభవిస్తున్నాను బాధ బాబా అని నా దగ్గర ఎంతగానో బాధపడుతున్నావు. అందుకే నీ జీవితాన్ని తలకిందులుగా మార్చి నీ జీవితం బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలనే వచ్చాను. నీకైనదిగా నేను కాలాన్ని మార్చాలనుకుంటున్నాను. నీకన్నీ కూడా అనుకూలమైన కొన్ని విషయాలను చేయాలని నిర్ణయించుకున్నాను బిడ్డ.
నీ ఆశలన్నీ నెరవేరేందుకు నీకు ఏం కావాలో అందచేస్తాను. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది. అది నువ్వు తప్పక తెలుసుకోవాలి. చెడ్డవారు కావాలంటే చెడు చేయాలనే లేదు. మాట్లాడాల్సిన దగ్గర నిజం మాట్లాడితే చాలు, ఈ మనుషులు నిన్ను చెడ్డవారిగా ముద్ర వేసేస్తారు. ఎందుకంటే ఈ కలికాలంలో అలాగే ఉంది మరి. నిజం చెప్పేవారు చెడ్డగా, నిజాన్ని దాచేవారు మంచిగా ముద్రిస్తున్నారు మరి. కానీ నా ప్రియమైన బిడ్డవు నువ్వు, నా ఇష్టమైన బిడ్డవు నువ్వు, ఈ సాయినే నమ్ముకున్న ఈ సాయి భక్తునివి నువ్వు. నువ్వు ఈ లోకంలో జరిగే విషయాలన్నింటినీ తెలపాలి అని మంచి ఉద్దేశంతో ఉన్నా నీకైనా సాయం చేయడానికి ఎవ్వరూ రాకపోయినా నీ బాబా ఎప్పుడూ ఉంటాను. నేను అందుకోసమే ఈరోజు వచ్చాను బిడ్డ. అందరినీ స్నేహంగా చూస్తావు, అందరినీ మర్యాద ఇస్తావు. అలాంటి నీకు మాత్రం అందరూ కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు. కానీ నీ మనసులో విషయాన్ని గట్టిగా నమ్ము, నీ సాయి తండ్రి నీకు అండగా ఉన్నారని. మరికొందరు నీ మనసు వ్యతిరేకంగా అడ్డంగా మాట్లాడినా కొన్నిసార్లు ఊరుకో. వృధాగా వాదన పెట్టి వాగ్వాదం అనేది అవసరం లేదు. వాగ్వాదం పెట్టుకుని ఏం లాభం చెప్పు, గొడవలు తప్ప. కానీ నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో నువ్వు నమ్మేదానిలో మాత్రం చాలా గట్టిగా ఉండాలి, బలంగా నిలబడాలి. అప్పుడే నీ యొక్క భవిష్యత్ అనేది గట్టిగా గొప్పగా కూడా ఉంటుంది. ఎవరిని నువ్వు మార్చాల్సిన అవసరం లేదమ్మా. ఎవరిని మార్చాలి అని కూడా అనుకోవాకు, ఎందుకంటే అది నీ వల్ల కాని విషయం. అందరితో ప్రేమగా ఉండు, అది నీ వల్ల అవుతుంది కదా. ఆ మంచి విషయం చెయ్యి. మంచి ఏది చేసినా అది నీకు సంతోషాన్నిస్తుంది, ఇతరులకి సంతోషాన్నిస్తుంది, ఈ బాబా కూడా సంతోషాన్నిస్తుంది. ఇంతవరకు నువ్వు జీవించిన జీవితం ఎవ్వరూ మార్చలేదు, కానీ ఇక మీద నువ్వు జీవించే జీవితాన్ని మార్చగల శక్తి మాత్రం నాకు ఉంది, నీ బాబాకు ఉంది. నీ సాయిని మార్చుకోగల ఒత్తిడి, అలాగే నీకు ఆ మంచితనం కూడా ఉంది. ఎలా మార్చితే బాగుంటుందో అని నాకు తెలుసు కదా. ఇన్ని రోజులు నువ్వు నేర్చుకున్న విషయం నీ జీవితాన్ని మంచి దారిలో నడిపిస్తుంది. చెడ్డవారితో స్నేహం ఎలా ఉంటుందో తెలుసా బిడ్డా? అది నిప్పు మీద కుంపటిలాగే ఉంటుంది. వేడిగా సలసలా మరుగుతున్నా లోపల ఎంతో కష్టాన్ని దిగమింగాల్సి ఉంటుంది. అది తెలిసి చేస్తే మరీ నరకంగా ఉంటుంది. కాబట్టి చెడ్డవారితో స్నేహం అనేది కొంచెం దూరంగా ఉండు. వారు మారి వాళ్ళు తప్పు తెలుసుకున్నారా ఓకే, అలా కాకుండా ఉంటే దూరంగా ఉండు, సరిపోతుంది. నువ్వు వారిని మార్చాలనో తీర్చిదిద్దాలనో నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. చెడ్డవారితో స్నేహం ఎలా ఉంటుందో నువ్వే గమనించు. కాబట్టి వారికి దూరంగా ఉంటే చాలు. మంచి మనుషులతో ఉండు, మంచి చేస్తూ ఉండు, మంచి ఆలోచిస్తూ ఉండు. ఒక్కసారి నువ్వే ఆలోచిస్తే ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు కొంపలు కూల్చేవారు, ఎవరు వెన్నుపోటు పొడిచేవారు అని నీకే అర్థమవుతుంది. ఎలా ఉండాలో నీకే తెలుస్తుంది.
ఉండడానికి ఏం చేయాలి, ఏం మార్చుకోవాలి అనేది మాత్రం నీ విజ్ఞత. అప్పుడే నీ జీవితం మంచిగా ఎదుగుతుంది. ఆ ఎదుగుదలకు నువ్వే కారణమవుతావు. చెడుకు దూరం పెట్టి మంచిని ఎప్పుడైతే దగ్గర చేసుకుంటావో అప్పుడే నీ జీవితం అంతా మంచిగా ఆనందంగా ఉంటుంది. ఎవరైతే వారి నాలుకను అదుపులో పెట్టుకుంటారో వారికి ఎల్లవేళలా అన్ని శుభాలే, ప్రశాంతతే. ముఖ్యంగా ప్రశాంతత. ప్రశాంతత లేని జీవితం ఎందుకు చెప్పు? అధికంగా మాట్లాడితే అత్యధికంగా కష్టాలు వెంటపడతాయి. అందుకే అందుకే చెబుతున్నానమ్మా, నీ మనసు నీ నాలుక నీ కట్టుబాటులో ఉంచుకో బిడ్డ. అన్నీ నీకు మంచిగా జరిపించే బాధ్యత ఈ సాయిది. ఇతరులకు నీకు బంధం అనేది ఒక అద్దం లాంటిది. ఆ అద్దం మీద ఒక పగులుడు గీర వచ్చినా ఆ అద్దం పగిలిపోతుంది. అలాగే నీకు నీ బంధానికి చిన్న అపార్థం వచ్చినా సరే ఆ బంధం తెగిపోతుంది. అందుకే నీకు నీ ఇష్టమైన బంధంతో గట్టిగా బంధాన్ని మార్చుకో. ఇక ఇంకొక విషయం తల్లి, ఇంకొక విషయం నువ్వు తెలుసుకోవాలి. ఈ లోకం గురించి, ఈ మనుషుల గురించి ముందుగానే నీ పిల్లలకి తెలియపరచు. వారు నీలా కాకుండా నీలా బాధపడకుండా చూసుకో. ఈ మనుషుల గురించి నువ్వు వివరించి చెప్పు. నువ్వు పడ్డ కష్టాలు, అలాగే నువ్వు అనుభవించిన మోసాలు, నీకు పొడిచిన వెన్నుపోట్లు అన్నీ తెలియపరచు. వాళ్ళు అందులో నుంచి ఎలా మెలగాలో నేర్చుకుంటారు, అలా నేర్పు. అన్ని విషయాలు నీకు పూసగుచ్చినట్టు చెప్పాను కదా. నిన్నే కాదు, నీ భవిష్యత్తునే కాదు, నీ పిల్లలని, నీ పిల్లల భవిష్యత్తును కూడా మార్చే ఒక అద్భుతమైన శక్తి నువ్వు. కాబట్టి అన్ని విషయాలు గుర్తుంచుకుని నడుచుకో. నీకు ఈ బాబా తోడుగా ఉన్నాను. ఈ బాబా తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి భయము అలాగే ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే నీ సాయి నీ జీవితాన్ని చక్కగా సరిచేస్తాను కాబట్టి. గాలి మన కంటికి కనపంచ కనిపించకపోయినా మనకు ప్రాణాన్ని అందిస్తుంది. అలాగే నువ్వు చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా సరే పర్వాలేదు బిడ్డ. నువ్వు చేసే సాయం వల్ల ఒక్కరికి ఉపయోగపడినా, ఒక్కరికి మంచి జరిగినా, ఒక్కరి జీవితమైనా సంతోషంగా ఉంటే చాలు. అది నీకు భగవంతుని కృప అందినట్లే. నీకు కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ విషయం కూడా నీ బిడ్డలకు తెలియపరచాలి తల్లి. రాయితో కొడితే అద్దం పగిలిపోతుంది. కటువైన మాటల వల్ల మనసు ముక్కలైపోతుంది. అమృతాన్ని పోసినా ఎన్నిటిని అతికించలేము. అద్దాన్ని అతికించలేవు, మనసుని అతికించలేవు. ఒకవేళ అతికించినా అది మునపటిలాగా అందంగా నాణ్యతగా ఉండదు కదా. ఏ బంధమైనా అంతే. విలువ తెలుసుకొని కాపాడుకో. ఆ కాపాడుకోవటానికి నీ వంతు నువ్వు ఏం చేయాలి, నువ్వు ఎలా ప్రవర్తించాలి, అది నీ ప్రవర్తన మీదే ఉంటుందని మాత్రం గుర్తుంచుకో.
విన్నావు కదా బిడ్డ, ఇక నీకు కావలసిన అద్భుతమైన జీవితం నీ కళ్ళ ముందు ఉంది. ఇక రెండు రోజుల్లో ఆ అద్భుతమైన జీవితం నీకు ఆ మార్పు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ బాబా మీదే నమ్మకం పెట్టుకొని ఈ బాబానే నమ్ముకున్న నీకు అంతా మంచిగానే ఉంటుంది. నమ్మకాన్ని మాత్రం వదలకు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.